ఓం నమః శివాయ. శివపురాణంలో కేదారేశ్వర లింగం గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో నరనారాయణులు లింగ రూపంలో శివుని పూజిస్తూ జపం చేస్తుంటే ఆయన ప్రత్యక్షమై వరాల్ని కోరుకోమన్నాడు. అప్పుడు వాళ్ళు, శంకర, నీవు స్వయం వ్యక్తివై ఇక్కడ ఉండవలసింది అని కోరారు నరనారాయణుడు. శివుడు వాళ్ళ కోరికను అంగీకరించి ఆ కేదార క్షేత్రంలోకి వచ్చి వెళ్ళి శివలింగార్చన చేశారు. ఆ సమయంలో శంకరుడు భీముని శక్తి ఎంతటిదో పరీక్షించాలని అనుకున్నాడు. వృషభ రూపంతో అక్కడి నుండి పారిపోతుంటే అఖండ బలవంతుడైన భీముడు శివా పారిపోకు అంటూ వృషభాన్ని వెంబడిస్తూ దాని తోకను గట్టిగా పట్టుకుని లాగితే అది తెగిపోయింది. ధర్మరాజు మొదలైన వాళ్ళు ఆ తోకను లింగాకారంగా చేసి పూజించి ఆనందించారు. శంకరుడు వృషభాకారంతోనే పారిపోయి నేపాలంలోకి వెళ్ళి వృషభాకారంగా ఉండి శిరోభాగమున లింగరూపి అయి భక్తుల పూజల్ని అందుకుంటున్నాడు. జన్మరాహిత్యం అవటానికి ఈ లింగాలను పూజించటం శ్రేయస్కరం. పరమేశ్వరానుగ్రహం పొందాలి అని కోరుకునే వాళ్ళు ఈ లింగాల్ని అర్చించాలని సూతుల వారు శౌనకాది మునీశ్వరులకు ఇక్కడ తెలియజేశారు. ఇది కేదారేశ్వర లింగం యొక్క విశిష్టత. ఆయన వృషభ రూపంతో వెళ్తుంటే భీముడు మరి శివ అని తెలుసుకున్నాడు. శివ పారిపోకు అంటూ వృషభాన్ని వెంబడించాడు. దాని తోకను గట్టిగా పట్టుకొని లాగాడు. అది తెగిపోయింది. మరి ఆ తోకనే లింగాకారంగా చేసి పూజించి ఆనందించారు అని ఇక్కడ చెప్తున్నారు. వృషభాకారంతో పారిపోయి నేపాళంలోకి వెళ్ళి వృషభాకారంగా ఉండి శిరోభాగంలో లింగ రూపమై భక్తుల పూజల్ని అందుకుంటున్నాడు. ఇక్కడ తోకగా లింగ రూపాన్ని పొందాడు. అక్కడ శిరోభాగం లింగ రూపమై పూజల్ని అందుకుంటోంది అని మనకి ఇక్కడ కేదారేశ్వర లింగం గురించి చక్కగా చెప్పారు, తెలుసుకున్నాం. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.